నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా కర్నూలు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కర్నూలు జిల్లాలో దండోరా నేత రమేష్ గారు చనిపోయారు. ఈయన పాపులర్ లీడర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ లేదా మాదిగ అనేటువంటి పేరుతో నడిచేటువంటి సంఘాలందరికీ కానీ మాదిగ ప్రజలకు కానీ చాలా సుపరిచితుడు. అయితే ఈయన మీద దాడి చేసి ట్రాక్టర్ తోటి గుద్దించి రాడ్లతోటి కత్తులతోటి అటాక్ చేసి చంపేశారు. అయితే ఇక్కడ నేను చాలా వీడియోస్లో బాధలకి ఆవేదనలకి గురైన ఉంటాయి, కానీ ఇది హృదయము హృదయము ద్రవించుకుపోయి చేస్తున్నటువంటి వీడియో, హృదయము ఆవేదనతో బాధతో నిండిపోయి చేస్తున్నటువంటి వీడియో. మీరు గమనించండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిగా సామాన్య మాదిగల మీద మాలల మీద దాడులు జరిగినాయి. అక్కడ నుంచి దాడుల నేపథ్యం, తలలు పగలకొట్టడం, కాళ్ళు విరగొట్టడం, నడి బజారుల్లో కొట్టడం, స్కూళ్ళలోకి ప్రవేశించడం, ఈ కుల వివక్ష ఇక్కడ దాకా వచ్చింది. అక్కడ నుంచి పిల్లేని గ్రామంలో పార్టీ పేరులతోటి ఒక మాదిగ మందా సల్మాన్ గారిని చంపేసినటువంటి అంశం, అంటే పార్టీలు అంటగట్టి. ఓకే, అక్కడి నుంచి ఇప్పుడు చూస్తే ఉద్యమకారుల్ని దండోరా పేరుతోటి ఉద్యమాలు చేస్తున్నటువంటి మాదిగ నాయకులనే చంపేశారు. అంటే హత్యలు చేయడం అనేవి ఎక్కడ నుంచి ఎక్కడి వరకు మాదిగల యొక్క జీవితాల్లోకి ప్రయాణిస్తున్నాయో ఒకసారి ఆలోచించుకోండి. నా మాదిగ సమాజమా లేదా నా మాల సమాజమా, ఎంటైర్ దళిత సమాజమా? చూస్తున్నటువంటి అంశాలు చూస్తుంటే హృదయాలు దవించుకుపోతున్నాయి, మనసులు కదిలిపోతున్నాయి, కన్నీరు మున్నీరుగా ఒంటరిగా ఉన్నటువంటి సందర్భాల్లో ఏడ్చుకునేటువంటి సందర్భాలు. రమేష్ అన్న నాకు చాలా తక్కువ టైంలోనే పరిచయం. అది కూడా ఎప్పుడు పరిచయం అయ్యా అంటే బండ్లమూడి సంఘటన. బండ్లమూడి సంఘటన మీద నేను వీడియోలు చేసిన తర్వాత అన్న పెట్టినటువంటి ఆ కామెంట్ కూడా నాకు వాట్సాప్ పర్సనల్గా పెట్టాడు, మీకు డిస్ప్లే అవుతుంది చూసుకోండి. మీరు బ్రదర్, మీరు యూట్యూబ్లో మాట్లాడినటువంటి వీడియోలు మేము చూసాము, మేము ప్రకాశం జిల్లాకు వచ్చాము, కలెక్టర్ గారిని కలిసాము, ఎస్పీ గారిని కూడా కలవడానికి ప్రయత్నం చేశాము, కలెక్టర్ గారి ద్వారా ఎస్పీ గారికి కూడా ఫోన్ చేశామని చెప్పేసి మాట్లాడడంతో పాటు ఆ బండ్లమూడి అంశంలో ఎస్సీ కమిషన్ జౌహర్ గారికి మొట్టమొదట ఈ అంశాన్ని చేరవేసింది వీళ్ళ టీమే. దానికి సంబంధించినటువంటి ఆధారాలు వీడియోలు కూడా అన్న నాకు పెట్టాడు. అక్కడ నుంచి మొదలైనటువంటి నాతో అన్నకు ఉన్నటువంటి అనుబంధము ఈరోజు పిన్నేన్లో మందా సాల్మాన్ గారిని పరామర్శించేదాకా ప్రతి అంశాన్ని కూడా నాకు వాట్సాప్లో షేర్ చేసుకునేవాడు, ప్రతి అంశాన్ని కూడా నాతోటి మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉండేవాడు. అయితే అలాంటి అన్న ఈరోజు లేడు, అలాంటి నాయకుడు ఈరోజు లేడు అని చెప్పడమే చాలా బాధతోటి ఆవేదనతోటి కూడినటువంటి అంశం. అయితే ఇక్కడ ఎవరిని నిందించాలి, ఏమని నిందించాలి, ఎవరిని నిందించాలి, ఏమని నిందించాలో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్లోకి నేను వెళ్ళిపోయాను. ఎవరిని విమర్శ చేయాలో ఎవరిని విమర్శ చేయాలో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్లోకి నేను వెళ్ళిపోయాను. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ ఒక పిలుపునిస్తే ముఖ్యమంత్రులకే ఉచ్చకారేటువంటి సందర్భాలు, ముఖ్యమంత్రులకే ఉచ్చకారి ముందుగా చర్చలకు పిలిచేటువంటి సందర్భాలు. అది రాజశేఖర రెడ్డి గారైనా, అది చంద్రబాబు నాయుడు గారైనా, ఎవరైనా సరే మేం మీ ప్లీనరీలను అడ్డుకుంటాము అంటే అడ్డుకోవద్దని పిలిచి మీ డిమాండ్లు ఏంటి అని అడిగి ఆ డిమాండ్లకు ఒప్పుకున్నటువంటి సందర్భాలు ముఖ్యమంత్రులు. అసెంబ్లీని ముట్టడులు చేసినటువంటి సందర్భాలు, అసెంబ్లీ హాల్లోకి వెళ్ళి మన కరపత్రాలను విసిరేసినటువంటి సందర్భాలు. మహిళలు మహిళలే మహిళా నాయకత్వాలే అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీ గ్యాలరీలో మన కరపత్రాలని విసిరేసినటువంటి సందర్భాలు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అంత వీరోచితమైనటువంటి పోరాటాలు అంత వీరోచితమైనటువంటి పోరాటాలు ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఎంఆర్పిఎస్ లేదా మాదిగ దండోరా మాదిగ అనేటువంటి శబ్దానికి ఉక్కిరి బిక్కిరై ఉలిక్కిపడేటువంటి సందర్భాల నుంచి ఈ రోజున అదే మాదిగ దండోరాలకు సంబంధించినటువంటి నేతలనే ట్రాక్టర్లు పెట్టి గుద్ది రాడ్లతోటి తలలు పగలగొట్టి కత్తులతోటి పొడిచి చంపేసేటువంటి సందర్భంలోనికి మనం వచ్చాం. అంటే దీని వెనక దీని వెనక పరిశీలించుకుంటూ వెళితే, దీని వెనక పరిశోధన చేసుకుంటూ వెళితే చాలా అంశాలు ఉన్నాయి, కారణాలు చాలా కారణాలు ఉన్నాయి. అగ్ర నాయకత్వాలు అగ్ర నాయకత్వాలు నాయకులను సరిగా పట్టించుకోకపోవడం, ఎంఆర్పిఎస్ అనేది చిలవల పలవలుగా, ఎంఆర్పిఎస్ అనేది ఎస్సీ వర్గీకరణ కోసం, అంటే ఎస్సీలో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏబిసిడీలుగా వర్గీకరించాలని మొదలు పెడితే, వర్గీకరణ ఏబిసిడి సంగతి పక్కన పెడితే మాదిగల్లో నాయకత్వాల్లో మాత్రం ఏ నుంచి జెడ్ వరకు జరిగాయి. సంఘాలు రూపంలో విడిపోయారు, విచ్ఛిన్నమైపోయినాయి మాదిగలు. అంటే ఒక సంఘం రూపంలో బలం లేకుండా పోయింది. అనేక జెండాలు అయిపోయినాయి, అనేక జెండాలు అయిపోయినాయి, అనేక మంది నాయకులు అయిపోయారు, బలం మాత్రం తగ్గిపోయింది. అంటే ఎంఆర్పిఎస్ దండోరా పేరు చెప్తే పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ముఖ్యమంత్రులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ భయపడేటువంటి సందర్భాలని కోల్పోయాము. కారణం ఎవరు? కారణం ఎవరు? మాదిగ కమ్యూనిటీ మొత్తానికి లీడర్ అని చెప్పుకుంటున్నటువంటి మందకృష్ణ అన్న దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, వర్గీకరణ జరిగింది, మాదిగల జీవితాలు బాగుపడుతున్నాయి, మాదిగలు ముందుకెళ్తున్నారు అంటే ఆ క్రెడిట్ మొత్తం మందకృష్ణ అన్నకి ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి అంశాలు జరిగినప్పుడు కూడా ఆ క్రెడిట్ అన్న తీసుకోవాలి నూటికి నూరు శాతం. నాయకుడు అనేటోడు మంత్రసాని లాంటోడు, ఏదొచ్చినా పట్టాలి. బిడ్డొస్తేనే పట్టడం కాదు, ఉచ్చొచ్చినా పెంటొచ్చినా ఉమ్మనీరు వచ్చినా ఏదొచ్చినా కానీ దోశలతో పట్టాలి. అది నాయకుడి యొక్క లక్షణం. అయితే చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారిపోయామండి.
ఎక్కడి నుంచి ఎక్కడ దిగజారిపోయాం, ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నాం. ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాదిగ లీడరు, ఎంఆర్పిఎస్ఎస్ వాళ్ళ ఆర్గనైజేషన్ పేరు, ఆ దండోరాకు సంబంధించినటువంటి లీడర్ చచ్చిపోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క టీవీ ఛానల్లో నాకు చిన్న స్క్రోలింగ్ వచ్చిందా మీరు గమనించారా? ఏ ఒక్క టీవీ ఛానల్ స్క్రోలింగ్ స్క్రోలింగ్ వచ్చిందా చూసారా, గమనించారా? రాలేదే. ఆయన ఏం మళ్ళీ చిన్న చితక లీడర్ ఏం కాదు, ప్రతి అంశం మీద రాష్ట్రంలో ఎక్కడ ఏ సందర్భంలో ఏం జరిగినా కానీ ఆయన స్టేట్మెంట్ కనపడుతుంది. నాకు నాకు పర్సనల్గా వాట్సాప్ చేస్తున్నాడు ఆయన. అంటే ఆ స్థాయి లీడర్ చనిపోయినా కానీ, కర్నూలు జిల్లా లాంటి మాదిగలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లాలో చనిపోయినా కానీ మాదిగ లీడర్ చనిపోతే ఒక చిన్న స్క్రోలింగ్ లేదండి మీడియాలో. అంటే మీడియాలు కూడా మనకి ఏ విధమైనటువంటి ప్రాధాన్యతనిస్తున్నాయో ఒకసారి అర్థం చేయండి. నేను ఇక ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని అడుగుతున్నా, అయ్యా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద మాదిగాని అనేక సందర్భాల్లో చెప్పారు, మీరు పెద్ద మాదిగాని అనేక సందర్భాల్లో చెప్పారు, మీరు కమ్మని అందరికీ తెలుసు. ఈ ప్రపంచంలో రాజకీయం గురించి కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అని అందరికీ తెలుసు. కానీ ఏ రోజు కూడా మీరు నేను కమ్మ అని ఎప్పుడు చెప్పుకోలే, కానీ నేను పెద్ద మాదిగనని చెప్పుకున్నారు. మా డప్పు కొట్టారు, మా చెప్పు కుట్టారు, అన్ని డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి, అన్ని డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి. మా చెప్పు కుట్టే చెప్పులు కుట్టేటువంటి వ్యక్తుల కన్నా కూడా, చిల్లులు గొడుగుల కింద రోడ్ల మీద చెప్పులు కుట్టేటువంటి వ్యక్తుల కన్నా కూడా అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల చెప్పులు కుట్టారు. మా డప్పులు కొట్టారు మీరు, మా నల్ల కండువలు మెల్ల వేసుకున్నారు, మా జెండాలు పట్టుకున్నారు, చెప్పులు కుట్టిన చేతులతోటి చరిత్రలు తిరగరాయిస్తారని పేపర్లో స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ ఈ రోజున ఈ రోజున సామాన్య మాదిగల సంగతి పక్కన పెడితే నాయకులనే చంపేస్తున్నారు. మరి నాయకులనే చంపేస్తుంటే నేను సోషల్ మీడియాలో కూడా డిమాండ్లు చూస్తున్నా, మనోళ్ళు పెట్టేటువంటి డిమాండ్లు, దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. అయ్యా నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు బూతు మాటలు అన్నాడంట. ఆయన నేను ఆయన అనలాదు, నేను ఆయన కాదు అంది, నన్ను ఎవరైతే అన్నారో నేను వాళ్ళని అన్నానని ఆయన వివరణిస్తున్నాడు. అయినా అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చూసి ఏవి దొరుకుతాయి పగలగొట్టేస్తున్నారు. ఏమి దొరుకుతావే, ఏది మాట అన్నాడంట, బూతు మాట, అంతే బూతు మాట. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణిని చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణిని వల్లభనేని వంశీ గారు కానీ, లేకపోతే బోరగడ్డ అనిలు ఇలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కానీ వాళ్ళ సతీమణిని కానీ ఇళ్లలో ఉన్న ఆడోళ్ళని కొన్ని దుర్భాషలు ఆడారని చెప్పేసి ఎన్నేసి రోజులు జైల్లో పెట్టారు, ఎంత చిత్రహింసలు పెట్టారో, ఎన్ని రకాలుగా వేధించారో మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజున నేను ఆ అంశాలను ఖండించి అలా మాట్లాడడం స్త్రీలను కరెక్ట్ కాదని, ఈ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా దూషిస్తే దాన్ని కూడా నూటికి నూరు శాతం ఖండిస్తా. కానీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు. వాళ్ళే అధికారంలో ఉన్నారు, వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు, చట్టాన్ని మేనేజ్ చేసే దగ్గర కూడా వాళ్ళే ఉన్నారు. అయినా కానీ చట్టం శిక్షించేదాకా మేము ఆగము, మాకు వెంటనే శిక్షించేయాలి ఒక మాట అన్నందుకు ఇళ్ళ మీద పడి ధ్వంసం చేస్తున్నారు వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఇక్కడ మాదిగలు ప్రాణాలు పోతే, మాదిగల ప్రాణాలు పోతే పోస్టులు ఏం పెడతారు? చట్ట ప్రకారం శిక్షించాలా, వెంటనే అరెస్టు. అన్నా మనల్ని కొట్టినా అవే డిమాండ్స్, మనల్ని తిట్టినా అవే డిమాండ్స్, మనల్ని నడి రోడ్ల మీద కొట్టినా అవే డిమాండ్స్, మనల్ని కులం పేరు పెట్టి తిట్టినా అవే డిమాండ్స్, మన నాయకుల్ని చంపినా కూడా అవే డిమాండ్సా? వాడు చంపాడు, వాడు చంపాడు, రిమాండ్కి వెళ్ళాడు, మళ్ళీ పద్నాలుగు రోజుల్లోనే పదహారు రోజులు నెల రెండు నెలలు బయటకు వస్తాడు. మన రమేష్ అన్న రాడుగా, మన రమేష్ అన్న రాడుగానా, మన రమేష్ అన్న బతికొస్తాడా మళ్ళా? అంటే ఎటు పోతుంది సమాజం, ఎటు పోతుంది సమాజం అంటే చంపేస్తున్నారే ఇళ్లలోకి దూరి, నాయకుల్నే చంపేస్తున్నారే. పట్టదా? హోమ్ మినిస్టర్ మన మాదిగా, హోమ్ మినిస్టర్ మన మాదిగా ఒక ఒక స్టేట్మెంట్ ఇవ్వరే దాని మీద, ఒక్క స్టేట్మెంట్ ఇవ్వరే దాని మీద. జవహర్ అన్న, జవహర్ అన్నతోటి కూడా అద్భుతమైనటువంటి పరిచయాలు ఈరోజు చనిపోయినటువంటి నేతకి. జవహర్ అన్న కూడా ఇప్పటివరకు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఖచ్చితంగా పార్థివ దేహాన్ని చూడడానికైనా నేను వస్తాడని అనుకుంటున్నా. డెఫినెట్గా హోమ్ మినిస్టర్ గారు కూడా రావాలి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లి మాణిక్రావు అన్న గుంటూరు జిల్లాకి టీడీపీకి అధ్యక్షుడు. ఆయన కూడా ఎంఆర్పిఎస్లో జాతీయ అధ్యక్షుడిగా చేసి టీడీపీలో చేరాడు. అయితే ఈ రోజున అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని దూషించారని చెప్పేసి సవాల్ విసిరాడు. ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు కనుక చర్యలు తీసుకోకపోతే మా తడాకా ఏంటో మేము చూపిస్తాం, ఇప్పుడు నువ్వు దమ్ముంటే మగాడు అయితే ఏం పిక్కుంటావు సెంటర్కి రా అని చెప్పేసి సవాల్ విసిరాడు. ఓకే అన్న మాణిక్రావు అన్న, ఓకే మీ పార్టీల్లో మీకు మంచి స్థానాలు కల్పించారో లేదో మీకు మంచి గుర్తింపించారని మీ పార్టీ అధినేతల కోసం మీరు కష్టపడుతున్నారు, కరెక్టే కాదంటారు అన్న. మీరు కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళేనే, మీరు కూడా దండోరా నాయకులు, సాటి దండోరా నాయకులను చంపేశారే, వీటి గురించి కూడా మాట్లాడండి, వీటి గురించి కూడా సవాళ్ళు ఇస్తారండి, వీళ్ళను కూడా శిక్షించాలని మాట్లాడండి. ఇవి ఏం మాట్లాడుకోకుండా మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఆ అంశాలను మర్చిపోయి కేవలం మీ పార్టీలో ఉన్నటువంటి అధినేతల కోసమే బతకడం అనేది ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారే, ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకి మీకు ఎప్పుడన్నా కష్టం వస్తే నష్టం వస్తే ఎమ్మెల్యేలు ఎక్కడన్నా కుల వివక్షకు గురైనా కానీ అండగా నిలబడేది కుల సంఘాలకు సంబంధించినటువంటి నేతలే. మరి ఆ నేతలనే చంపేస్తుంటే ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక్క ఎమ్మెల్యే అన్న ఒక్క నిమిషం అన్న ఒక్క మాట అన్నా మాట్లాడతాడేమో అని చూసా. ఎవ్వరు మాట్లాడ అసలు ఇది చచ్చిపోయిన అంశము తెలియనట్టే ఉన్నారు ఇరవై తొమ్మిది మంది. అది ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే? ఎంపీలు నలుగురు ఎంపీలు ఉన్నారు. ఈ నలుగురు ఎంపీల్లో ఒక్క ఎంపీ అన్నా మాట్లాడతాడేమోనని చూసా. ఒక్క ఎంపీ కూడా ఒక్క అర సెకను పాటు కూడా మా జాతులకు సంబంధించినటువంటి బిడ్డలు, నాయకులు చచ్చిపోతే మాట్లాడకపోతే ఎటుపోతుందన్న సమాజం? ఎటు తీసుకెళ్తున్నారన్న సమాజాన్ని? ఏం మెసేజ్ ఇస్తున్నారన్న ఈ సమాజానికి? ఎటు పోవాలన్నా? నేను ఇప్పటికైనా నేను ఇప్పటికైనా దయచేసి దయచేసి ఏ పార్టీలోనైనా ఉండండి, మీరు ఏ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగానైనా ఉండండి, ఏ పార్టీలో ఎమ్మెల్యేలుగాైనా ఉండండి, ఏ పార్టీలో మంత్రులుగాైనా ఉండండి, ఏ పార్టీలో ఎంపీలుగానే ఉండండి, ఏ పార్టీలో ఏ పదవుల్లోనైనా ఏ స్థాయిలోనైనా ఉండండి, నేను మిమ్మల్ని కాదంటలేదు. అది మీ రాజకీయ అవసరాలుగా నేను భావిస్తున్నా సాటి దళిత సోదరుడుగా. అయితే మీకు చేతులెత్తి మొక్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానన్న, ఒకటే ఒక ఒక్క ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టుకొని, ఒక్క ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక్కసారి ఒక మీటింగ్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికైనా లేదు మీ పార్టీలో ఉన్నటువంటి నేతలకైనా దళితుల మీద జరుగుతున్నటువంటి మారణకాండల గురించి ఒక్క వినతపత్రం ఇవ్వండి అన్న. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి, ప్రతిపక్ష నేతగా ఈ అంశాల మీద మాట్లాడమని బతిమాలండి. చంద్రబాబు నాయుడు గారు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆయన్ని కలవండి, ఆయనకి వినతపత్రం ఇచ్చి ఆయన గడ్డం పట్టుకొని బతిమలాడి, సార్ ఈ అంశాల గురించి ఒక్కసారి మీరు పట్టించుకోండి సార్, మా బిడ్డలను చంపేస్తున్నారు సార్, మా నాయకులనే చంపేస్తున్నారంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి సార్, మా కులాలు నానాటికి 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 అణగారిపోతున్నాయి సార్ అని ఒక్కసారి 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 మాట్లాడి కలిసి మాట్లాడి. సేమ్ అది కూడా జనసేనలో కూడా జనసేనలో కూడా అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా సిపిఎం అయినా సిపిఐ ఏ పార్టీ అయినా మిమ్మల్ని రమ్మని నేను అంటలా, మా కోసం రోడ్లెక్కమని నేను అంటలా, మీ పదవులు పోగొట్టుకోమని నేను అంటలా, మా కోసం మిమ్మల్ని త్యాగాలు చేయమని అంటలా. మీరున్నటువంటి పార్టీలో మా పెదనాయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షతోటి మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అయ్యారు కదన్నా. అదన్నా గుర్తు చేసుకొని అమ్మా అనితమ్మ, అవన్నా గుర్తు చేసుకు కనీసం ఈ కమ్యూనిటీల మీద, ఈ కులాల మీద మీకు జాలన్నా చూపించండి అమ్మా. మీకు ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు లేకపోతే లేకపోయింది, బాధ్యతలు లేకపోతే లేకపోయినాయి, కనీసం మా మీద కనీసం మా మీద మమ్మల్ని చంపుతుంటే మా రక్తాలను చూసి, మమ్మల్ని చంపుతుంటే మా రక్తాలను చూసి, మా ప్రాణాలు గాలిలో కలిసిపోయేటువంటి విధానాలను చూసి, మీ కులాల్లో ఉన్నటువంటి ఆడపడుచులు తాలిబొట్లు తెగి వెధవరాళ్ళు అవుతున్నటువంటి సందర్భాన్ని ఒక్కసారి పరిశీలించండి అమ్మా. మీరు సాటి మహిళలు కదమ్మా, ఆడబిడ్డల యొక్క తాళ్ళు ఏంటమ్మా వీళ్ళు చేసిన పాపం ఏంటి? ఈ సమాజంలో వెనకబడిపోయినటువంటి ఈ వర్గాలు ముందుకు రావాలని, ఈ వర్గాలకి ఎక్కడన్నా అన్యాయం జరిగితే న్యాయం జరగాలని వాళ్ళ గళాన్ని విప్పి వాళ్ళ జీవితాలు త్యాగం చేసి వాళ్ళు ప్రజల కోసం జీవితాలు అంకితం చేసి ఉద్యమాలు చేస్తే ఈ రోజున చంపేస్తారా, నరికేస్తారా, ట్రాక్టర్లు పెట్టి తొక్కిచ్చేస్తారా? అయినా పెద విప్పరా? అది ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ఎంఆర్పిఎస్ బ్యాక్గ్రౌండ్తో ఎదిగినటువంటి నాయకులు, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకుల్ని నేను ముఖ్యంగా అడుగుతున్నా ముఖ్యంగా అడుగుతున్నా మా మాణిక్రావు అన్ననైనా, మా ఎంఎస్ రాజు అన్ననైనా, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా కనకారావు అన్ననైనా, లేదా లిడ్ క్యాప్ చైర్మన్గా గతంలో పనిచేసినటువంటి కాకుమాను రాజశేఖర్ అన్ననైనా, ఇలా ప్రతి ఒక్కరిని కూడా నేను వినయంగా అడుగుతున్నా, మీ మీ అంత మీ వయసులో సగం లేదన్న నా వయసు, మీ అనుభవం అంత ఉండదన్న నా వయసు. దయచేసి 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 ఇప్పటికన్నా మాట్లాడండి, ఇప్పటికన్నా మాట్లాడండి. మీరు మాట్లాడుకోకుండా ఉండిపోవడం వల్ల ఇన్ని దారుణాలు, ఇంకెన్ని దారుణాలు జరగాలి, ఇంకెన్ని దారుణాలు జరగాలి, ఎన్ని దారుణాలకి మీరు చూస్తూ ఉంటారే. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మాదిగల యొక్క కన్నీరు మాదిగల యొక్క కన్నీరు ఉప్పెనగా మారకుండా చూసుకోండి. మాదిగల యొక్క కన్నీరు ఉప్పెనగా మారుకోకుండా చూసుకోండి. మాదిగల యొక్క బాధ ఆవేదన ఆవేశంగా మారకుండా చూసుకోండి. మాదిగల యొక్క బాధ ఆవేదన ఆవేశంగా మారిన రోజు మీ పార్టీలు మీ రాజకీయాలు గాల్లో కొట్టుకుపోతాయి, అది మీకు తెలుసు. మీకు కష్టం వచ్చినటువంటి ప్రతి సందర్భంలో మాదిగలు అండగా ఉన్నారు. మీరు ఓడిపోయినటువంటి ప్రతి సందర్భంలో మాదిగలు మీకు కవచంలాగా ఉన్నారు. కవచంలాగా ఉండి కవచకుండలాలలాగా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకొని మీకు అధికారాలను తీసుకొచ్చి పెట్టినటువంటి ప్రతి సందర్భంలో మాదిగల్ని చంపుతూనే ఉన్నారు, చంపుతూనే ఉన్నారు. ఇది ఒక రమేష్ అన్న మీద జరిగినటువంటి దాడి కాదు, లక్షలాది మంది మాదిగ ప్రజల మీద, లక్షలాది మంది దళిత ప్రజల మీద జరిగినటువంటి దాడి, లక్షలాది మంది దళితుల యొక్క ఆత్మగౌరవం మీద జరిగినటువంటి దాడి. ఈ దాడిని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా డీజీపీ గారిని కూర్చోబెట్టండి, హోంశాఖ మంత్రి గారిని కూర్చోబెట్టండి, జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఆరా తీయండి, జరిగినటువంటి మర్డర్ల మీద ఆరా తీయండి. ఆరా తీసి వెంటనే వీటికి పుల్ స్టాప్ ఎలా పెట్టాలో ఒక నివేదిక తయారు చేయండి. ఇమీడియట్గా వీటిని అరికట్టండి. ఎవరెవరైతే ఈ చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళని బహిరంగంగా శిక్షించండి. ఫ్లెక్సీల మీద రక్తాలు అభిషేకాలు చేసిన వాళ్ళని, మిమ్మల్ని ఒక మాట అన్నోళ్ళని వీళ్ళని కాదు బహిరంగంగా శిక్ష, ఓకే వాళ్ళని శిక్షించుకుంటే శిక్షించుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ వీళ్ళని శిక్షించాలి బహిరంగంగా. అరే దళితులను టచ్ చేస్తే, దళితుల మీద దాడులు జరిగితే, దళితుల్ని చంపితే ఈ విధంగా రియాక్షన్ ఉంటుందని మెసేజ్ వెళితేనే ఇవి ఆగుతాయి. అది మీరు చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. ఇకపోతే మందకృష్ణన్నకైనా మందకృష్ణన్నకైనా మాదిగ పేరుతోటి, ఎంఆర్పిఎస్ పేరుతోటి, దండోరాల పేరుతోటి నడిచేటువంటి మాదిగ సంఘాలన్నిటికి కూడా, ముఖ్యంగా మందకృష్ణన్నకి చేతులు జోడించి నమస్కరించి నేను విజ్ఞప్తి చేస్తున్నానన్న, ఇప్పటికైనా ఇప్పటికైనా ఒక తాటి మీదకి రండి. ఈ అంశంలోనన్నా ఒక తాటి మీదకి రండి అన్న. ఈ అంశంలోనన్నా ఒక ఒక నాయకుడిని చంపారే, ఒక దండోరాకు సంబంధించినటువంటి ఒక నాయకుడిని చంపిన తరువాత కూడా ఉన్న సంఘాలన్నీ ఏకమయ్యి మాదిగల యొక్క శక్తిని ఏంటో చూయించకపోతే, మాదిగల యొక్క పవర్ ఏంటో చూయించకపోతే, మాదిగల ఆత్మగౌరవం దెబ్బతింటే ఎలా ఉంటుందో చూయించకపోతే ఇంకా మనం నాయకులుగా చెప్పుకోవడం, నాయకులుగా చలామణి అవ్వడం, నాయకులమే అని మనకు మనం జబ్బలు చచ్చుకోవడం, నాయకులమే అని మనకు మనం జిందాబాదులు కొట్టించుకోవడం అనవసరం అన్న, అనవసరం, అనవసరం, అనవసరం అంతే. ఇప్పటికైనా ఇప్పటికైనా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను పిల్లోడిని, మీ ముందు నేను పిల్లోడిని, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికైనా ఒక తాటి మీదకి రండి. మన బలమేంటో పూర్వ వైభవాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. పూర్వము మనం ఒక పిలుపునిస్తే ఏ విధంగా ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోండి. కత్తి పద్మారావు అన్న పిలుపునిస్తే ఏ విధంగా ఉండేదో గుర్తు చేసుకోండి. మందకృష్ణ మాదిగన్న పిలుపునిస్తే ఏ విధంగా గుర్తు, ఇవన్నీ గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని మీ పోరాటాన్ని కొనసాగించండి. లీడర్స్ని చంపేస్తున్నారు. సామాన్య ప్రజల మీద దాడుల దగ్గర ప్రారంభమై రాజకీయ కక్షలుగా మారి రాజకీయ కక్షల పేరుతో చంపేసి ఈ రోజున పోరాటాలు చేస్తున్నటువంటి నాయకులను కూడా చంపేస్తున్నారు. ఇక ఇంతకన్నా దుర్మార్గం ఏం లేదు. అది ఈ రోజున రమేష్ అన్న, ఇంకొక రోజు ఇంకొకళ్ళు, ఇంకొక రోజు ఇంకొకళ్ళు, నాకు నీకు అందరికీ జరుగుతుంది. ఇలాంటి అంశాలను ఖండించాలి. నేను విజ్ఞప్తి చేస్తున్నా మందకృష్ణ అన్నకి పర్టికులర్గా, నేను విజ్ఞప్తి చేస్తున్నా మందకృష్ణ అన్నకి పర్టికులర్గా, అన్న కర్ల రాజేష్ గారి యొక్క లాకప్ డెత్ మీద తెలంగాణ రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి పోరాటాన్ని గమనిస్తున్నాం. మీరు నియోజకవర్గాల వారీగా కూడా నియోజకవర్గాల వారీగా కూడా సమావేశాలు పెడుతూ, అన్ని రాజకీయ పార్టీలను పెడుతూ, రౌండ్ టేబుల్లు పెడుతూ అద్భుతమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. మాకు సంతోషం. అయితే నేను అన్ని సంఘాలకి చెప్తున్నా, అన్ని సంఘాల్లో ఉన్న నాయకులకు చెప్తున్నా, ఖచ్చితంగా రమేష్ అన్న మృతి పట్ల, రమేష్ అన్నని పట్ట పగలు చంపిన విధానాన్ని పట్ల రాష్ట్రం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో రౌండ్ టేబుల్ జరగాలి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కార్యాచరణ తీసుకోవాలి. ఖచ్చితంగా కార్యాచరణ తీసుకొని మన ఉద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఉంటుందో, దళిత ఉద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఉంటుందో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి తెలిసే విధంగా చేయాలి. అది చెయ్యకపోతే అది చెయ్యకపోతే బ్రతికున్న శవాలమన్నా. అన్న ఆత్మ కూడా సంతోషించదు, అన్న ఆత్మ శోభిస్తుంది. అన్న ఆత్మ ఎప్పుడు శోభిస్తుందయ్యా అంటే మరలా ఇలాంటివి రిపీట్ కాకోకుండా, మరలా ఇలాంటివి రిపీట్ కాకోకుండా ఒక కార్యాచరణ తీసుకొని, ఒక ఉద్యమ ప్రణాళిక తీసుకొని, ఆ ఉద్యమ ప్రణాళికను ముందుకు తీసుకెళ్ళి అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరిక జారీ చేసి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించిన రోజు, ఆ రోజున మనమేంటో, మన శక్తి ఏంటో, మన ఆత్మగౌరవం దెబ్బతిని తిరుగుబాటు చేస్తే ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వాలకు అర్థమవుతుంది. నేను నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఏ ఒక మాట అంటే ఒక మాట అంటే డైరెక్ట్గా ఇళ్ళ మీద పడి కొట్టేస్తారు, ఇళ్లలో ఏదుంటే అది ధ్వంసం చేసేస్తారు. ఖచ్చితంగా మాట అన్నోళ్ళకి చట్టపరంగా శిక్ష పడాలని కోరుకుంటాను నేను, రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా. కానీ ఇక్కడ ప్రాణాలు తీసినా మాత్రం చర్యలు నామమాత్రంగా ఉంటాయి. ఆ చర్యలు తీసుకోమని కూడా మళ్ళీ మనం ధర్నాలు చేయాలి. కర్నూలులో ధర్నా చేస్తే చర్యలు తీసుకుంటారా? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలా చర్యలు తీసుకోమని? ఇదేంటి అంటే మేము మేము చనిపోయిన తర్వాత కూడా చట్టపరంగా శిక్షించడానికి కూడా అవి నామమాత్రమైనటువంటి శిక్షలు వేయడానికి కూడా ముప్పై ఏళ్ల తర్వాత కూడా డెబ్బై ఎనిమిదేళ్ల డెబ్బై తొమ్మిదేళ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో, డెబ్బై ఏడేళ్ల ఈ గణతంత్ర దేశంలో ఉన్నటువంటి చట్టాలను అమలు చేయించుకోవడానికి కూడా మా ప్రాణాలు పోయినా కూడా మేము ధర్నాలు చేయాలా? మేము నిరసనలు తెలియజేయ ఏంటిది? ఇదేమి ప్రజాస్వామ్యం? ఇదేమి ప్రజాస్వామిక దేశము? దళితుల మీద ఈ వివక్ష ఏంటి? నాకు సాధారణంగా ఏడుపు ఇవి ఇవి చాలా తక్కువ సమయాల్లో వస్తాయి. నేను మనిషి, నా కళ్ళ ముందు నా బంధువులు ఎవరైనా చచ్చిపోయినా కూడా నాకు ఏడుపు రాదు అసలు. రమేష్ అన్న రమేష్ అన్నను తలుసుకొని, రమేష్ అన్న నాకు పెట్టిన పోస్టులు చూసుకొని ఈరోజు నేను రెండు మూడు సందర్భాల్లో ఒంటరిగా ఉన్న సందర్భాల్లో రెండు మూడు సందర్భాల్లో నేను ఏడ్చుంటా. అంటే ఈ ఏంది ఆయన చేసిన పాపం ఏంది? ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి పేద వర్గాలకి న్యాయం జరగాలని పోరాటం చేయడం ఆయన పాపం. ఎక్కడో కర్నూలులో ఉండి బండ్లమూడిలో మాదిగల్ని రోడ్డు మీద కొట్టారు, తలలు పగిలిని అని తెలిసి ఇక్కడ ఒంగోలు వచ్చి కలెక్టర్ గారిని కలిసి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి కమిషన్ దగ్గరికి వెళ్ళి కమిషన్ వాళ్ళ బృందాన్ని కలిసి కమిషన్ ఇక్కడికి వచ్చేలాగా చేసి దోషులను శిక్షించమని అడగడమా ఆయన చేసిన తప్పు? అంటే ఇలా ఎక్కడన్నా అన్యాయం జరిగితే అన్యాయం జరిగినటువంటి సందర్భాల్లో మాకు న్యాయం చెయ్యండి, న్యాయం చెయ్యండి, కొట్టారు, కొట్టినటువంటి దానికి న్యాయం చేయండి, చట్టపరంగా శిక్షించండి అని అడగడమా ఆయన చేసిన తప్పు? కుటుంబాన్ని, ఒక భార్యకి మంచి భర్త అవ్వలేక, పిల్లలకి మంచి తండ్రి అవ్వలేక, తల్లిదండ్రులకి మంచి కొడుకు అవ్వలేక, ఈ సమాజం మీద ప్రేమతోటి సమాజంలో అన్యాయం జరిగిన చోట ప్రశ్నించడం ఆయన చేసిన తప్పు. చంపేస్తారా? చంపేసిన ప్రభుత్వాలకు పట్టదు, ప్రభుత్వ యంత్రాంగం స్పందించదు, దళిత ఎమ్మెల్యేలు మాట్లాడరు, దళిత ఎంపీలు మాట్లాడరు, ఉద్యమ నాయకులు ఉద్యమ కార్యాచరణ తీసుకోవడానికి ఏకతాటి పైకి రారు. కోటి మంది ఉన్నామండి రెండు తెలుగు రాష్ట్రాల్లో. మాదిగల ఒక కోటి, మాలల ఒక కోటి, కోటి మంది ప్రజానీకం ఉన్నటువంటి ప్రజల్ని చంపేస్తుంటే, లీడర్లనే చంపేస్తుంటే మనకేం తెలియనట్టుగా మనకేం పట్టనట్టుగా ఉండిపోతే ఇంకెలా? నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మా బాధలు మా ఆవేదనలు మా బాధలు మా ఆవేదనలు గాలికే పోతున్నాయని మీరు అనుకుంటే అది మీ అవివేకం. మా ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు, మా ప్రజలు ఓటు రూపంలో తిరుగుబాటు మొదలుపెట్టినప్పుడు మీ పార్టీలు, మీ అధికారాలు మీరందరూ కూడా గాల్లో కొట్టుకుపోతారు. జాగ్రత్త. చాలామందికి అది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎందుకు చంపారో కూడా తెలియనటువంటి అంశం. నాకు కూడా పూర్తి క్లారిటీతో కూడినటువంటి సమాచారం రాలా. నేను అన్న ఫోన్ కూడా ట్రై చేశా, అన్న ఫోన్ రింగ్ అయింది కానీ ఎవరు లిఫ్ట్ చేయలా. నాకు అక్కడ అక్కడి నుంచి ఇచ్చినటువంటి సమాచారంలో కూడా ఫుల్ క్లారిటీ లేదు. నేను గ్రౌండ్ రిపోర్ట్ కోసం వెళ్ళాలనుకుంటున్నా, డెఫినెట్గా నేను వెళ్తాను. నేను ఈ రోజే బయలుదేరి వెళ్తున్నాను. ఖచ్చితంగా గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళి క్షుణ్ణంగా అక్కడ ఏం జరిగినాయో కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. దీని మీద ఎలా ప్రణాళికగా ముందుకెళ్ళాలనేది కూడా మీ వివరణ కామెంట్ రూపాల్లో ఇవ్వండి. నేను ప్ర ఏ వీడియోలకు చెప్పను, ఈ వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. దీన్ని మీ బాధ్యత అది. నేను నేను అన్నిటికీ చెప్పను. ఇది ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ముఖ్యమంత్రి మాట్లాడాలి దీని మీద, హోంశాఖ మంత్రి గారు మాట్లాడాలి దీని మీద, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి దీని మీద. అయ్యే దళిత నాయకులను చంపేస్తారు.
దళిత నాయకులను చంపేస్తారు. ఏంటి దౌర్భాగ్యం, ఏంటి విచిత్రం? నేషనల్ ఎస్సీ కమిషన్ రావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రావాలి ఖచ్చితంగా, అంతే. కర్నూలుకు రావాలి, నేషనల్ ఎస్సీ కమిషనే రావాలి ఖచ్చితంగా. ఆ ఊర్లో ప్రత్యేక కోర్టు పెట్టాలి. చుండూరులో ఏ విధంగా ప్రత్యేక కోర్టు పెట్టారో ఆ ఊర్లో ఆ విధంగా కోర్టు పెట్టాలి. సామాన్యమైనటువంటి ప్రజలను చంపింది చూసాం మనం ఇప్పటి వరకు. అరే ఉద్యమాలకు సారథ్యం వహిస్తున్నటువంటి నాయకులను చంపింది ఎక్కడ చూడలా, ఇక్కడ చూసాం. మరి చూసినటువంటి ఈ సందర్భంలో ఖచ్చితంగా చర్యలు స్ట్రాంగ్గా ఉండాలి, ఉండే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదే సందర్భంలో ఉద్యమానికి సంబంధించినటువంటి నాయకులు చర్యలు తీసుకోవాలి. నేను కూడా గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్తున్నాను. ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ప్రతిదీ మీకు తెలియజేస్తాను. నాకు తెలిసి నాకు తెలిసి ఈ రోజే ఉంటాయి అన్న అంత్యక్రియ కార్యక్రమాలు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రతి బిడ్డ పాల్గొనండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోయాడని భావించండి. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు పర్టికులర్గా పాల్గొనండి. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాదిగ కుటుంబం ఇంటికి తాళాలేసి అన్నను అన్నను చూడడానికి రండి. మన కోసం తెచ్చిపోయింది అన్న. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ అన్నను చూడటానికి రండి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరూ తరలి రావాలి. నేను వెళ్తున్నాను. నాకెంత కష్టమైనా నష్టమైనా బాధ అయినా భారమైనా ఎంత దూరమైనా నేను హక్కుల కోసం పోరాడేటువంటి వ్యక్తులకి కులాలతో సంబంధం లేకుండా ఎవరైనా నేను వెళ్తాను. అది ఎవరైనా ఈ సమాజంలో మార్పు కావాలని పోరాటం చేసే ఏ వ్యక్తి అయినా ఖచ్చితంగా నేను వెళ్తాను. నేను వెళ్తున్నాను, నాతో పాటు మీరందరూ కూడా రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా దీని మీద కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.